సో కార్తీక మాసం మొదటి సోమవారంకి మేము వేములవాడ దర్శనంకి వచ్చాం.
కార్తీక కార్తీక
సో మాకు మెయిన్ దర్శనం చాలా బాగా అయింది. కన్స్ట్రక్షన్స్ కూడా చాలా బాగా అవుతున్నాయి. సో ఇక్కడ మేము భీమన్న గుడి, సిద్ధేశ్వర ఆలయం ఆ, కి వచ్చాము. ఇక్కడ మాకు చాలా అంటే గర్భగుడి దర్శనం జరిగింది. చాలా మంచి అభిషేకం చేసుకున్నాం. అండ్ ఇక్కడ జరిగే కన్స్ట్రక్షన్స్, ఇంకా మేము ఆవును కూడా తీసుకెళ్ళాం, నా ఫేవరెట్ పార్ట్ కోడని. చాలా మంచిగా అనిపించింది. అండ్ ఇట్లనే వేములవాడ ఇంకా డెవలప్ అవ్వాలి, ఇంకా మంచి దర్శనాలు జరగాలని కోరుకుంటున్నాను.
హనుమ హనుమకొండ.
మాది వరంగల్. నా పేరు మనస్విని.
నా పేరు సునీల్ అండి. నేను హనుమకొండ వాసిని, వరంగల్ హనుమకొండ వాసిని. నేను ప్రతి కార్తీక మాసం మొదటి సోమవారం ఈ వే వేములవాడ స్వామి దర్శనానికి వస్తామండి మా ఫ్యామిలీ మొత్తము. ఈసారి కన్స్ట్రక్షన్ వల్ల కొన్ని కొన్ని ఆటంకాలు అయినా కూడా దర్శనం మాత్రం చాలా మంచిగా జరిగింది. మెయిన్ మెయిన్ గుడి దర్శనం అయిపోయింది. నెక్స్ట్ ఇది భీమేశ్వర ఆలయంకి వచ్చామండి. వచ్చి మన అభిషేకం కూడా చేయించుకున్నామండి. కోడగట్టే ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ కూడా అయింది. చిన్న చిన్న కన్స్ట్రక్షన్ పనులు మాత్రము చాలా ఫాస్ట్గా అవుతున్నాయి. మళ్ళీ వచ్చే ఏడాదికి కంప్లీట్ అయ్యి ఎటువంటి ప్రాబ్లం లేకుండా దర్శనాలు బాగా జరగాలని కోరుకుంటున్నాను. కానీ చాలా బాగా జరిగిందండి. పబ్లిక్ మాత్రం చాలా, కార్తీక పౌర్ణమి కార్తీక మాసం కాబట్టి విపరీతంగా పబ్ పబ్లిక్ అవుతుందండి. మరియు సమ్మక్క జాతర స్టార్టింగ్లో ఉంది కాబట్టి జనం రద్దీ ఎక్కువైందండి. అధికారులు కూడా మంచి ఏర్పాట్లు చేశారు. ఆ భక్తులకు ఎటువంటి ఇబ్బంది కాకుండా కూడా అధికారులు చాలా మంచి ఏర్పాట్లు చేశారండి. చాలా బాగా జరుగుతున్నది. ఎటువంటి అయితే ప్రాబ్లం, భక్తులు ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా బాగా జరుగుతున్నాయండి ఏర్పాట్లు. మేము మాత్రం చాలా హ్యాపీగా ఉన్నామండి. కార్తీక మాసం మాసం మొదటి సోమవారం స్వామి దర్శించుకోవడం చాలా మేము పుణ్యం చేసుకున్నామండి. చాలా బాగా జరిగిందండి.
నా పేరు విజయ్ కుమార్ అండి. కొత్తగూడెం నుంచి, భద్రాద్రి కొత్తగూడెం నుంచి వచ్చాము. ఈరోజు కార్తీక మాసం సందర్భంగా, తొలి కార్తీక సోమవారం సందర్భంగా వేములవాడ రావడం జరిగింది. ఇక్కడ దర్శనం బాగా జరిగింది. ఇక్కడ ఆలయ కమిటీ కూడా చాలా మంచిగా జనాల్ని, భక్తుల్ని రిసీవ్ చేసుకుంటున్నారు. మొత్తానికైతే దర్శనం బాగా జరిగిందని చాలా సంతోషంగా భావిస్తున్నాం.
నవ్వుతూ సీరియస్ కాదు.
నా పేరు క్రాంతి కుమార్, నేను హన్మకొండ జిల్లా వాసిస్తున్నా. మేము ప్రతి సంవత్సరం మా కుటుంబ సభ్యులతో వేములవాడ రాజరాజేశ్వర స్వామిని దర్శించుకుంటాము. ఈ కార్తీక మాస పుణ్యమి అంటే సందర్భంగా మా కుటుంబ సభ్యులతో అందరినీ కలిసి కార్తీక మాస మొదటి సోమవార పూజను భక్తి శ్రద్ధలతో నిర్వహించాము. అభిషేక పూజా కార్యక్రమం జరిగాయి. మా కుటుంబ సభ్యులతో అందరితో కలిసి మేము కోడకట్టు ప్రోగ్రాంను కూడా, కోడకట్టే కార్యక్రమం కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాము. ఇప్పుడు ఈ వేములవాడ రాజరాజేశ్వరంలో భక్తి భక్తులతో జనసముద్రమైంది. మొదటి సోమవారం కార్తీక సోమవారం కాబట్టి ఆలయ పూజారులు కానీ, ఆలయ పెద్దలు కానీ, పిఆర్ఓలు కానీ అన్ని సకల సౌ సదుపాయాలు కల్పించినారు. మరియు భక్తులకు ఎలాంటి ఆటంకాలు ఇబ్బంది లేకుండా కూడా పూజా కార్యక్రమం నిర్వహించుకుంటడానికి వసతులు కల్పిస్తున్నారు. ఇటు కార్తీక మాసంలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవస్థానము తగిన చర్యలు తీసుకోవాలని మేము వేడుకుంటున్నాము. ఈ కార్తీక మాసం పుణ్య పర్వదినాన అందరు భక్తులు కలకాలం ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్ళు ఉండాలని మేము ఆ వేములవాడ రాజరాజేశ్వర స్వామిని కోరుకుంటున్నాను. Thank you.
చెప్పాలన్నా రెడీ? మేము నిజామాబాద్ డిస్టిక్ నుంచి వచ్చినాం, ఇందల్వాయి మండల్ నల్లవెల్లి గ్రామం నుంచి. ప్రతిసారి వస్తాము. ఈసారి మా భార్య మొక్కున్నది అన్నట్టు పదకొండు కోడలు కట్టేస్తామని, మంచి జరుగుతుందని వచ్చి ప్రతిసారి వస్తున్నాము. మా మా చిన్న కొడుకు పుట్టినప్పుడు మొక్కున్నది అన్నట్టు మా భార్య, నూట ఒక్క కొబ్బరికాయ ప్లస్ కోడలు కట్టేస్తామని, అందుకని వచ్చినాము. మంచిగా అనిపిస్తుంది చాలా.
దర్శనం బాగా అయిందన్న?
దర్శ దర్శనం చాలా బాగా అయింది.
ఎక్కడ ఇక్కడ వేసుకున్నారు?
అక్కడ చేసుకున్నాము, ఇక్కడ చేసుకోలే, ఇంకా ఇక్కడ చేసుకుంటాం. అక్కడ రాజన్న దగ్గర చేసుకున్నాము.
మీకు అక్కడికి ఇక్కడికి తేడా కనబడుతుందన్న?
తేడా అంటే తొందర తొందరగా అయిపోతుంది ఇక్కడ, కోడలు కట్టేసుడే కానీ బాగా జరుగుతుంది.
డెవలప్మెంట్?
బాగుంది, సూపర్ ఉంది, చాలా బాగుంది.
మీ పేరన్నా
రంజిత్, మా భార్య పేరు లావణ్య.
చెప్పండి.
బాగుంది ఇక్కడ ఇక్కడ బాగుంది. అక్కడ కూడా దింపినాము, అక్కడ కూడా వచ్చినప్పుడల్లా దింపుతాం.
ఇక్కడ
ఆడ గుళ్ళే
ఇక్కడ ఎట్లా అనిపిస్తుంది కూడా తిప్పితే నీకు?
ఇక్కడ కూడా మా మస్తు ఉంది, మంచిగా ఉంది.
దర్శనం చేసుకున్నారా?
దర్శనం చేసుకున్నాం, బాగా అయింది, ఏమి ఇబ్బంది ఏం లేదు.
బాగా అయింది దర్శనం? ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా ఏమన్నా? ఓకే.
దర్శనం చేసుకున్న భక్తులు బయటకు వెళ్ళడానికి దారి. దర్శనం చేసుకున్న భక్తులు బయటకు వెళ్ళడానికి దారి. దర్శనం చేసుకున్న భక్తులు బయటకు వెళ్ళడానికి దర్శనం చేసుకున్న భక్తులు బయటకు వెళ్ళడానికి దారి. దర్శనం చేసుకున్న భక్తులు బయటకు వెళ్ళడానికి దర్శనం చేసుకున్న భక్తులు బయటకు వెళ్ళడానికి దారి. దర్శనం చేసుకున్న భక్తులు బయటకు వెళ్ళడానికి దారి. దర్శనం చేసుకున్న భక్తులు బయటకు వెళ్ళడానికి దారి. భక్తులకు ఒకే మనవి. కళ్యాణ టికెట్లు అయిపోయినాయండి. అభిషేక టికెట్లు ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుండి కళ్యాణ టికెట్లు అయిపోయినాయండి. అభిషేక టికెట్లు ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుండి ప్రారంభమవును. కావున భక్తులు గమనించవలసిందిగా కోరుచున్నాము.
వెళ్ళడానికి దారి. దర్శనం చేసుకున్న భక్తులు బయటకు వెళ్ళడానికి దారి. దర్శనం చేసుకున్న భక్తులు బయటకు వెళ్ళడానికి దారి.
స్వామివారి సేవలన్నింటిలో పాల్గొని స్వామివారి సేవలన్నింటినీ కూడా వినియోగించుకొని స్వామివారి యొక్క అపారమైనటువంటి కృపాకటాక్షాలు పొందాలని అందరూ కూడా వినియోగించుకోవాలని కోరుతున్నాను.
నువ్వు ఒక్కదానికి రావచ్చు.